ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రవేశిస్తా అని చెప్పేసి పిసిసి ప్రెసిడెంట్ ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించిండు. షర్మిల కాబోయే పిసిసి ప్రెసిడెంట్ అని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ రాజకీయాలలో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులు అండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తుంది, అక్కడికి రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఒక మెంబర్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో కాంగ్రెస్ పార్టీలో చేరతారు, రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులు ఏమో షర్మిలమ్మ కూతురు కాబట్టి మన అన్నగారు అమ్మాయి వచ్చినారు ఇటు వస్తారు. ఆ రెండు రకాల వాళ్ళు చేరతారు. ఇంకొక వైపుకైతే వెళ్ళరు అంతే.
అంటే జనరల్గా చెప్తే ఇప్పుడు ఒక కర్ణాటక ఫార్ములా కావచ్చు, ఆ తెలంగాణ ఫార్ములా కావచ్చు, ఈ రెండు ఫార్ములాలను ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. ఎందుకు అనంటే రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో మేము ప్రత్యేక హోదాకు కట్టుబడి ఉన్నాం, విభజన హామీలన్నీ అమలు చేస్తాం, మేము అధికారంలో వచ్చిన వెంటనే ఇవి చేస్తామని భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాని చుట్టే తిరుగుతున్న పరిస్థితి ఉంది, ప్రత్యేక హోదా దాని మీదనే. అదే అంశాన్ని పట్టుకొని బస్సు యాత్ర చేద్దామనేది షర్మిల ప్లాన్. దానివల్ల కాంగ్రెస్కి ఏమైనా గ్రోత్ పెరిగే అవకాశాలు ఉన్నాయా?
మీరు ఇందాక నేను చెప్పా కదండి, లక్ష్మీనారాయణ గారు మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని. ఆ ప్రత్యేక హోదా దాటి చాలా ముందుకు వెళ్ళిపోయింది ఆ జనం. ఇక ప్రత్యేక హోదా వచ్చినా రాపోయినా నిండా మునిగినాడికి సలేంటని ఇప్పుడు ఈ లోటు బడ్జెట్లో నుంచి అసలు ఈ ప్రభుత్వాలు, ఈ ఆర్థిక వ్యవస్థ ఎట్లా బయటపడాలి, ఇవన్నీ కూడా ట్యాక్సుల రూపంలో ప్రజలు పే చేస్తున్నారు కదా. హాట్ వాటర్స్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఈ హాట్ వాటర్స్లో నుంచి మమ్మల్ని బయటపడేస్తే తర్వాత చల్ల నీళ్ళలో వేసే మాట తర్వాత మాట, ముందు హాట్ వాటర్స్లో నుంచి బయటకు రావాలి. కాబట్టి ఈ పెద్ద హామీలు కూడా ఎవరు ఇప్పుడు పట్టించుకునే దశ లేరండి. ఈ ప్రత్యేక హోదా లేకపోతే ఇవన్నీ ఇప్పుడు ఫార్ములా మీరు ఇందాక కర్ణాటక తెలంగాణ ఫార్ములా అన్నారు కదా, మెయిన్ సింపుల్ ఫార్ములా ఏంటంటే తెలంగాణ ఆ రోజు కాంగ్రెస్ యాక్టివిటీస్ అక్కడ లేవు కాబట్టి, పార్టీ ఉనికే లేదు కాబట్టి, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి పెట్టాడు కాబట్టి, దీంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంది కాబట్టి షెల్టర్ తీసుకున్నారు తుఫాన్లో. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది కాబట్టి మెల్లిగా ఆ కాంగ్రెస్ వాళ్ళు ఇటు వస్తారు. కొంతమంది రాజశేఖర రెడ్డి గారు వ్యక్తిగత అభిమానులు ఉంటారు, ఆయనకి రాష్ట్రం అంతా ఉమ్మడి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాల్లో ఉన్నారు, అది ఆయన స్వభావం బట్టి ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో రాజశేఖర రెడ్డి గారు కనపట్టలేదు, ఇంట్లో వాళ్ళకి కనపట్టలేదు, విజయం గారికి కనపట్టలేదు, షర్మిలమ్మకి కనపట్టలేదు, ప్రజలకు కూడా కనపట్టలేదు. అందుకే కదా వీళ్ళు వేరేగా వచ్చారు. ఇప్పుడు షర్మిలమ్మలో అతని మీద బెటర్గా చూసుకుంటారు. 90% రాజశేఖర రెడ్డి గారు షర్మిలమ్మలో కనపడతారు వాళ్ళకి, కాబట్టి ఇటు వస్తారు ఇక. అది జరిగేది.
అంటే సార్ ఇప్పుడు ఒక బిగ్ ట్విస్ట్ జరగబోతుంది ఏపీ రాజకీయాలలో. పవన్ కళ్యాణ్ చంద్రబాబు దూరము కాబోతున్నారని ఒక టాక్ వినిపిస్తుంది. కాంగ్రెస్కు దగ్గర అవ్వబోతున్నాడు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వీరితోటి అక్కడ ప్రత్యేక హోదా, తర్వాత విభజన హామీలు అమలు చేసేందుకు ఒక 2 భారీ బహిరంగ సభలు, 6 గ్యారంటీస్ ఏపీ ప్రజలకు అనుకూలంగా ఒక 6 గ్యారంటీ స్కీమ్లు అక్కడ సోనియా గాంధీ, చంద్రబాబు సమక్షంలో ప్రకటించి కాంగ్రెస్ చంద్రబాబు అలయన్స్ ఉండబోతుంది, వామపక్షాలను కలుపుకొని వెళ్తారని.
అంటే చంద్రబాబు గారు కాంగ్రెస్ అలయన్స్ అండి,
చంద్రబాబు, కాంగ్రెస్, వామపక్షాలు అలయన్స్ అని ఒక ప్రచారం.
జనసేన కూడా
జనసేనను పక్కన పెట్టేస్తున్నారు.
జనసేన పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు రాజకీయాల్లో ఏదైనా సంభవమే, ఏది మనం కాదంటానికి వీల్లేదండి. అయితే ఇప్పుడు మీరు అన్నట్టు రేపు కనుక ఈ కాంగ్రెస్ సపోజ్ తెలుగుదేశం వచ్చిందనుకోండి, అక్కడ మెయిన్ ప్రజలకు కావాల్సింది వైఎస్ఆర్ ప్రభుత్వం వెళ్ళిపోవాలి, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఏ ప్రభుత్వం వచ్చినా పర్వాలేదు, అది తెలుగుదేశంతో మెయిన్ పార్టీగా వచ్చినా పర్వాలేదు, కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా పర్వాలేదు.
ఓకే.
ఆ భావనకు వచ్చేసారు. వాళ్ళకి కావాల్సింది మెయిన్ రిలీఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మేము విముక్తులం కావాలి, బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ప్రైమ్ మినిస్టర్ అవుతాడా, నెహ్రూ అవుతాడా, పటేల్ అవుతాడా తర్వాత విషయం.
ఓకే.
బ్రిటిష్ వాడిని పంపటం వరకు మాత్రం నిశ్చయం.
ఓకే.
అది జరిగితే చాలు వాళ్ళ ఉద్దేశంలో.
అంటే బీజేపీతోని పవన్ కళ్యాణ్ అంటగాగుతున్నాడు కాబట్టి, బీజేపీని ఆంధ్ర ప్రజలు నమ్మట్లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ను దూరం చేసుకుంటే చంద్రబాబుకు ఇంకా పాజిటివ్గా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అందుకనే ఇటీవలి కాలంలో కర్ణాటకలో ఇటీవలి కాలంలో డీకే శివకుమార్ను కూడా చంద్రబాబు కలిశాడని ఒక ప్రచారం అవుతుంది.
అది కనుక జరిగితే బాగానే ఉంటుందండి,
ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ తోటి పొత్తు, వామపక్షాలతో పొత్తుంటే విజయం సాధించగలుగుతాడు.
సాధిస్తారు. ఇప్పుడు ఆయనకున్న బీజేపీ ఆల్మోస్ట్ జీరో అండి. ఏదున్నా జనసేనకి ఉన్న పర్సంటేజే పర్సంటేజ్. పవన్ కళ్యాణ్ గారికి ఆ సంగతి తెలవబట్టే కదా తనకన్నా పెద్ద పార్టీ తెలుగుదేశం అని అలయన్స్ వచ్చింది. ఒకవేళ కనుక అనుకోని పరిస్థితుల్లో మీరన్నా ఇప్పుడు రాజకీయంగా ఏదైనా సంభవమే కాబట్టి ఈ ఈక్వేషన్స్లో జరిగిన ఆయన బలం ఆయనకు ఉంటుంది కదా తెలుగుదేశంది. కాంగ్రెస్ ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ రెండే ఒకేసారి ఎంటర్ అవుతున్నాయి. ఒకేసారి ఎంటర్ అవటం వలన ఏమవుతుందంటే షర్మిల అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు ఇటు వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు వస్తున్నారు.
ఓకే.
ఆ మేరకు ఎవరికి నష్టం జరుగుతుంది?
వైఎస్ఆర్సీపీ అవును.
వైఎస్ఆర్సీపీ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీకి జరిగినప్పుడు ఈ అలయన్స్ కాంగ్రెస్లోనూ మంచి ఓట్లు వస్తున్నాయి, తెలుగుదేశం తన ఓన్ బలం తనకుంది.
అవును.
సహజంగా సన్నీళ్ళకి వేడి నీళ్ళు లాగా కన్నా కూడా వేడి నీళ్ళు ఎక్కువ సన్నీళ్ళు తక్కువ అన్నట్టుగా మంచి వేడి వాటరే వస్తుంది.
అంతే. Okay sir. Okay. Thank you. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.